Audio Jungle.
Friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి జాక్పాట్ బంగారంపై మూడింతల రిటర్న్స్. అప్పుడు గ్రాముకి రెండు వేల తొమ్మిది వందల నలభై మూడు, ఇప్పుడు ఎనిమిది వేల ఆరు వందల ఇరవై నాలుగు. దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Revolution gold bond deputation price. బంగారంపై ఇన్వెస్ట్ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం గతంలో తీసుకొచ్చిన పథకం సావరిన్ గోల్డ్ బాండ్ స్కీమ్. ఇక్కడ ఎనిమిది సంవత్సరాల కాలపరిమితి ఉంటుంది. బంగారం ధర పెరిగిన దాన్ని బట్టి రిటర్న్స్ ఉంటాయి. ఈ క్రమంలోనే ఎనిమిదేళ్ల కిందట పెట్టుబడులు పెట్టిన వారికి ఇప్పుడు బంపర్ రిటర్న్స్ వచ్చాయి. తాజాగా ఆర్బీఐ రిఫండేషన్ ప్రెస్ ప్రకటించింది. పూర్తి వివరాలు చూద్దాం. బంగారంపై బంపర్ రిటర్న్స్, లక్షకింత లాభం వచ్చిందా? Gold bond scheme, gold bond price. కేంద్ర ప్రభుత్వం లాంచ్ చేసిన ఎన్నో గొప్ప పథకాల్లో సావరిన్ గోల్డ్ బాండ్ స్కీమ్ ఒకటి. ఇక్కడ బంగారంపై ఆన్లైన్లోనే ఇన్వెస్ట్ చేసేందుకు వీలుంటుంది. ఇక్కడ ఎనిమిది సంవత్సరాల టెన్యూర్ ఉంటుంది. అవసరమైతే ఐదేళ్ల తర్వాత కూడా ముందస్తుగా ఉపసంహరించుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం తరపున ఆర్బీఐ గోల్డ్ బాండ్లు జారీ చేస్తూ ఉంటుంది. ఇక గతంలో ఒక దశలో ప్రతి నెలలో గోల్డ్ బాండ్లను జారీ చేసేది. తర్వాత ప్రతి త్రైమాసికానికి ఒకసారి జారీ చేసేది. ఐదేళ్ళు దాటిన తర్వాత లేదా ఎనిమిదేళ్ళ తర్వాత పూర్తిగా ఉపసంహరించుకోవచ్చు. ఇక ముందు చూపుతో ఎనిమిది సంవత్సరాల కిందట గోల్డ్ బాండ్లలో ఇన్వెస్ట్ చేసిన వారికి ఇప్పుడు జాక్పాట్ తగిలిందని చెప్పవచ్చు. రెండు వేల పదహారు పదిహేడు సిరీస్ ఫోర్త్ బాండ్లకు సంబంధించి తాజాగా రిండిపెండేషన్ ప్రెస్ డేటాను ఆర్బీఐ ప్రకటించింది. ఈ మార్చి పదిహేడు మెచ్యూర్ తేదీగా ప్రకటించింది. ఈ క్రమంలోనే అప్పట్లో ఈ సిరీస్ గోల్డ్ బాండ్లలో పెట్టుబడులు పెట్టిన వారికి బంపర్ రిటర్న్స్ వచ్చాయి. ఏకంగా మూడింతల లాభం వచ్చిందని చెప్పవచ్చు. మన దేశంలో భౌతిక బంగారం కొనుగోలు తగ్గించాలన్న ఉద్దేశంతోనే రెండు వేల పదహైదు నవంబర్ నెలలో ఆర్బీఐ ఈ గోల్డ్ బాండ్లను తీసుకొచ్చింది. రెండు వేల పదిహేడు మార్చి సమయంలో జారీ చేసిన నాలుగో విడత బాండ్ల ధరను ఆర్బీఐ తాజాగా ప్రకటించింది. అప్పట్లో గోల్డ్ బాండ్లను గ్రామము రెండు వేల గ్రాముకు వచ్చి రెండు వేల తొమ్మిది వందల నలభై మూడు చొప్పున ఇష్యూ చేయగా ఇప్పుడు గ్రాముకు ఎనిమిది వేల ఆరు వందల ఇరవై నాలుగు రిఫండేషన్ ధర ప్రకటించింది. ఈ క్రమంలోనే కళ్ళు చెదిరే రిటర్న్స్ వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసినట్లయితే అప్పట్లో లక్ష ఇన్వెస్ట్ చేసినట్లయితే గ్రాముకు రెండు వేల తొమ్మిది వందల నలభై మూడు చొప్పున ముప్పై మూడు పాయింట్ తొంభై ఏడు గ్రాముల బంగారం వచ్చేది. ఇక ఇప్పుడు అదే ఎనిమిది వేల ఆరు వందల ఇరవై నాలుగు చొప్పున ఆ లక్ష పెట్టుబడి ఇప్పుడు రెండు పాయింట్ తొంభై మూడు లక్షల అయ్యేది అయ్యి ఉండేది. ఇక గోల్డ్ బ్యాండ్లపై ఏటా కేంద్రం వడ్డీ రేటు చెల్లిస్తూ ఉంటుంది. ఈ సిరీస్పై అప్పట్లో టూ పాయింట్ ఫిఫ్టీ రెండు పాయింట్ యాభై శాతం వడ్డీ రేటు ప్రకటించగా ఇంకా ఎక్కువ రిటర్న్స్ వచ్చుంటాయని చెప్పవచ్చు. ఇది మూడు లక్షలు దాటుతుంది. ఇక గ్రాము ధరను నిర్ణయించేందుకు ఇష్యూ సమయంలో ముందు వారం చివరి మూడు రోజుల సగటు ధరను Indian Bullion Jewellers Association I B J A నిర్ణయిస్తుంది. దీన్నే ఆర్బీఐ ఖరారు చేస్తుంది.
कड़क विजुअल्स, <laughs> कड़क कलर्स, वो भी कड़कती धूप में।
గతంలో రెగ్యులర్గా ఈ బ్యాండ్లను జారీ చేయగా ఇప్పుడు జారీ చేయట్లేదు. చివరిసారిగా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో సబ్స్క్రిప్షన్ తీసుకురాగా తర్వాత ఆ ఊసే లేదు.
ये है गैलेक्सी एम सिक्सटीन फाइव जी का monster super AMOLED full H D plus display.
ఈ బ్యాండ్లు జారీ వల్ల కేంద్రానికి రుణభారం ఎక్కువ అవుతుందని కొద్ది రోజుల కిందట కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి స్వయంగా చెప్పారు.
तुम निगरानी रखो, ड्रामेटिक एंट्री की जिम्मेदारी मेरी।
దాదాపు వీటిని నిలిపేస్తున్నట్లు తెలుస్తుంది.
इसको बाइसेप बनाने दीजिए, आप अमेज़न पे जाइए, Galaxy M sixteen five G search कीजिए।
గతంలో ఇష్యూ చేసిన వారికి సంబంధించి బడ్జెట్లో నిధులను కేటాయిస్తుందని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.